ఎక్కడైనా సరే ఒక విలువలు కావాలి. నువ్వు వైసీపీని వదిలేళ్ళొద్దని నేను చెప్పను. వైసీపీని విమర్శించే హక్కు ఖచ్చితంగా ఉంటుంది. ప్రజల చేత ఎన్నికైనప్పుడు నీకు ఆ పార్టీ నచ్చలేదు, బయటికి వచ్చేసి రాజీనామా చేసి వెళ్ళి విలువల గురించి మాట్లాడావనుకో, ఒక వాల్యూ ఉంటుంది. ప్రజలు ఎన్నుకున్నారు నన్ను, ఎస్, ఇప్పుడు మరి వెళ్ళు ప్రజల దగ్గరికి, నన్ను చూసి ఎన్నుకున్నారు jagan ఎవడు అన్నారు.
అవును. హ్మ్.
దాన్ని ఇప్పుడు వెళ్ళి ఇండిపెండెంట్గా దమ్ముంటే అక్కడే ఇండిపెండెంట్గా పోటీ చేయి.
హ్మ్. అంటే రేపొద్దున టీడీపీ ఫుల్‌ఫిల్ చేస్తే అప్పుడు అదే చేస్తారేమో చూడాలి.
తెలుగుదేశం సంగతి పక్కన పెట్టు, నువ్వు వెళ్ళు అక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేయి, చేసి అడుగు ఓట్లు, నువ్వు గెలువు, నీ మొహంతో నువ్వు గెలిచానంటున్నావు కదా.
అదేలెండి. హ్మ్. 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 అవును.
నీ అంతట నువ్వు గెలిచినప్పుడు నిన్ను అడిగే హక్కు ఎవరికి లేదు. నువ్వు ఇండివిజువల్గా గెలిచి ఏదైనా పార్టీలోకి చేరితే తప్పులేదు, నీకనే హక్కు ఉంటుంది.
అంతే. హ్మ్. హ్మ్. అవును.
నా ఇష్టం, నేను మాట్లాడతాను, ఎవరినైనా విమర్శిస్తాను.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ తరఫున గెలిచి ఆ పార్టీని విమర్శిస్తే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో గెలిచి తెలుగుదేశం పార్టీని విమర్శిస్తే ఒప్పుకుంటారా? అది విలువలకు వలువలు ఊడినది.
అంతే. అవును.
అదే ఇక్కడ మాత్రం లేదు. ఇప్పుడు వంశీని ఏమని దిగు తిడతారు?
హ్మ్. అవును.
తెలుగుదేశం తరఫున గెలిచావు నువ్వు అని.
హ్మ్.
కొడాలి నానిని ఎందుకు తిడతారు? తెలుగుదేశంలో తన రాజకీయ ప్రస్థానం ప్రారంభం అయ్యింది కాబట్టినే తిడతారు.
అది. అవును.
అదే వైసీపీ తరపున గెలిచినోడు మాత్రం అనొచ్చు, ఏమైనా మాట్లాడచ్చు.
హ్మ్. అవును.
వంశీ నాకు తెలిసి ఏళ్ల మీద లెక్క పెట్టిన సార్లు తిట్టుంటాడు టీడీపీ.